Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ప్రకాశం జిల్లా దోర్నాల మండలం పెద్దబొమ్మలాపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ అమ్మిరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు Paadi Pantalu Channel రావడం జరిగింది. శ్రీనివాసరెడ్డి గారు నమస్తే.
నమస్తే.
వీరు కంది పంటలో ప్రకృతి వ్యవసాయ విధానాలు ఆచరిస్తున్నారు. అంతర పంటగా దోస సాగు చేస్తూ మంచి ఫలితాలు పొందుతున్నారు. కందిలో అంతర పంటగా దోస సాగుతో ఏ విధమైన ఫలితాలు పొందుతున్నారు అనేది ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
రైతు సోదరులకు నమస్కారం. కంది పంట ప్రధాన పంటగా జూన్ చివరి వారంలో లేదా జూలైలో కంది విత్తుకోవటం జరుగుతుంది. ప్రధాన పంట కంది వేసే ముందే ఆ పొలంలో మాది ప్రాంతమంతా వర్షాధారం కాబట్టి విత్తన శుద్ధి చేసి పిఎండిఎస్ వేస్తామన్నమాట. పిఎండిఎస్ తొలకరి వర్షాలకు మొలిచి తర్వాత పిఎండిఎస్ని పశువుల మేతకు ఉపయోగించుకొని ప్రధాన పంట కంది వేస్తాం. ప్రధాన పంట కంది వేసే టైంలో కంది ఎద్దులతోనే సాగు చేస్తాము. కంది వేసిన తర్వాత కంది గింజకు కంది గింజకు మధ్య దోస గింజ పెట్టుకుంటాం. ఎప్పుడైతే కందిలో దోస పంట వేస్తామో దోస పంట అనేది తీగ జాతిది. ఒక కేజీ కందులు ఎల్ఆర్జీ 52 తీసుకుంటాం. అదే ఒక 100 గ్రాములు దోస గింజలు తీసుకుంటాం. కంది కంది మొక్కకు మధ్యలో ఎప్పుడైతే మనం దోస తీగ పెడతామో దోస అనేది కంది కంది మధ్యలో ఇది మొత్తం వ్యాపిస్తుంది అనమాట. కంది పంట సాలు సాలు మొత్తం దోసతో కప్పి ఉంచుతుందో సూర్యరశ్మి డైరెక్ట్గా భూమికి పడదు. ఎప్పుడైతే భూమిని కందితో పాటు దోసను కవర్ చేసిందో ఆ దోస పంట వల్ల జీవ వైవిధ్యత ఏర్పడుతుంది. అదే దోస పంట వేయటం వల్ల భూమి ఖాళీగా ఉండదు కాబట్టి కలుపు రాదు. భూమికి కలుపు రాదు కాబట్టి సేద్యం చేయాల్సిన అవసరం లేదు. అది కూడా మనకు ఆదాయం అవుతుంది. కంది 6 నెలలకు వచ్చేటటువంటి పంట, దోస 2 నెలలకు వచ్చేటటువంటి పంట. ఎప్పుడైతే 2 నెలలకు దోస పంట వస్తుందో 2 నెలలకు వచ్చేటటువంటి దోస పంటను ప్రధాన పంటకు మనం ఉపయోగించుకోవచ్చు. ఇదే మనకు త్వరగా ఆదాయాన్ని చేకూరుస్తుంది. దాదాపుగా ప్రధాన పంటకు అయ్యే ఖర్చు మొత్తం కూడా మనము అంతర పంట దోస ద్వారా తీసుకోవచ్చు. దాదాపుగా ఈ యొక్క కంది పంటలో దోస వేయటం వల్ల 13,500 వచ్చినాయి. 13,500తో పాటు మంచి రేటుతో దోసలు అమ్ముకున్నాం, పూర్తిగా ప్రకృతి వ్యవసాయంతో పండించినాం కాబట్టి. తర్వాత 5 క్వింటాల 55 కేజీలు కంది వచ్చింది. దాంతోపాటుగా ఈ దోసలు ఈ రెండు ఆదాయాలుగా రైతుకు ఉంటాయి. ఈ అంతర పంట కందిలో దోస వేయటం అనేది చాలా సుముఖంగా ఉంటుంది. కంది 6 నెలలకు వచ్చేటటువంటి పంట, ఒకవేళ కంది నష్టపోతామో లాభం చేకూరుతామో తెలియదు, కానీ లాభం చేకూరితే రెండు పంటలకు లాభం చేకూరుతుంది. సో ఖచ్చితంగా అందరూ అంతర పంటలుగా కందిలో దోస వేయాలి.
కందిలో అంతర పంటల సాగు, ముఖ్యంగా దోస సాగుతో మంచి ఫలితాలు పొందవచ్చునని ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు మేడం.